నమస్కారం. ఈరోజు కిడ్నీ హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో HDS meeting, hospital development society meeting పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆనరబుల్ ఎమ్మెల్యే పలాస శ్రీమతి గౌతు శిరీష మేడం గారు, అలాగే ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ కిషోర్ గారు, అలాగే మిగతా doctors, expert doctors and hospital committee members ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఇక్కడ కిడ్నీ వ్యాధిలో ఉన్న పేషెంట్స్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి సేవ మనం ఎలా పొందగలిగాము, ఇది కాకుండా వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే ఏం ఇష్యూస్ వస్తున్నాయి, దీని మీద ఒక చర్చ జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఇది ఒక కొత్త హాస్పిటల్ కట్టడం జరిగింది. బట్ కానీ ఇక్కడ కొన్ని ఇంకా ఈ ఎక్విప్మెంట్స్ కానీ, ఇది కాకుండా కొన్ని బెడ్ స్ట్రెంత్ కానీ, ఇది కాకుండా కొన్ని వేకెన్సీస్ కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయి. బట్ కానీ ఇప్పుడు రీసెంట్లో నోటిఫికేషన్ ఇస్తూ ఒక నలుగురు ఐదుగురు మనం రిక్రూట్ చేసాము. ఇంకా వేరియస్ పోస్ట్లో మనకి లోవర్ లెవెల్ పోస్ట్లో అటెండర్ నుంచి ఇంకా మన ల్యాబ్ టెక్నీషియన్ వరకు చాలా వరకు ఇంకా ఖాళీ ఉంది. సో రేపే ఒక నోటిఫికేషన్ ఇస్తూ ఇక్కడ కూడా కొన్ని కొత్త రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. దయచేసి పలాస అంటే ఉద్దానం ఏరియా నుంచినే ఇంకా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మెడికల్, పారామెడికల్ ఉన్నారు అంటే దయచేసి అప్లై చేయండి. అదొకటి. రెండోది, గవర్నమెంట్ నుంచి రావాల్సిన పోస్ట్ అంటే డిఎంఈ గారి నుంచి అపాయింట్ చేసిన పోస్ట్, దీని మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. దీంట్లో కూడా నేను సొంతంగా డిఎంఈ సార్తో మాట్లాడి అక్కడి నుంచి కూడా పోస్ట్ త్వరగా ఫిల్ అయ్యేలాగా మనం చూస్తాం. ఇది కాకుండా ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. ఈ హాస్పిటల్కి ఎన్టీఆర్ వైద్య సేవ, గతంలో ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా ఉంది. సో కాబట్టి మీరు కూడా ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ ఇది. అందరూ ఈ ఉద్దానం ఏరియాలో అందరూ, ఇన్ఫాక్ట్ టెక్కలి నుంచి కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఈ హాస్పిటల్కి రండి, చాలా మంచి సేవలు మనం ఇస్తున్నాం. ఇక్కడ వచ్చి ఎన్టీఆర్ వైద్య సేవ కింద మీరు ఇక్కడ వైద్య పరీక్షలు మీరు చేయిస్తే ఈ హాస్పిటల్కి ఇన్సూరెన్స్ కింద ఎక్కువ డబ్బు వస్తుంది. ఆ డబ్బు తిరిగి ఈ పేషెంట్ కేర్ కానీ, తర్వాత ఈ రెగ్యులర్ కన్జ్యూమబుల్ మెయింటెనెన్స్ పర్పస్ కానీ మనం ఇక్కడ వాడొచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఈ హాస్పిటల్కి వచ్చి, అంటే కిడ్నీ వ్యాధి ఉన్న వాళ్ళు, అలాగే రిలేటెడ్ వ్యాధి ఉన్న వాళ్ళు ఇక్కడ వస్తే చాలా బాగుంటుంది. ఇది కాకుండా కొన్ని డాక్టర్స్ కూడా జీజీహెచ్ నుంచి ఇక్కడికి డెప్యూట్ చేయడం, అంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి ఇక్కడ డెప్యూట్ చేయడం, ఇది కాకుండా ఆన్ డ్యూటీ కూడా బయట నుంచి ఇక్కడ తీసుకురావడం ఎలా చేయాలి, దీని మీద కూడా ఒక సమీక్ష పెట్టడం జరిగింది. ఫైనల్ గా కొన్ని సివిల్ వర్క్స్ కూడా ఇక్కడ కొన్ని పెండింగ్ ఉన్నాయి. మరి ముఖ్యంగా కంపౌండ్ వాల్ కానీ, కొంత ప్లాంటేషన్ కానీ, ఫైర్ ఎక్విప్మెంట్, సీసీటీవీ, దీనికి కూడా ఒక ఏపీ ఎంఐడిసితో, అంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈతో శ్రీకాకుళంలో ఒక సపరేట్ మీటింగ్ పెట్టుకొని అది కూడా త్వరగా ఎలా పూర్తి చేయాలి, దీని మీద ఆనరబుల్ ఎమ్మెల్యే మేడం కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మేడం గారు కూడా ఇచ్చారు. ఫైనల్ గా ఇక్కడ ఒక మంచి సేవ ప్రతి ఒక్కరికి అందాలి. రీసెర్చ్ పరంగా కూడా ఇక్కడ ఒక బెటర్ ఫెసిలిటీస్ ఉండాలి. ఫైనల్ గా ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఇక్కడ జరగాలి. అది ఒక మెయిన్ ఉద్దేశంతో డాక్టర్స్ అందరికీ రెడీగా ఉండమని సలహా సూచన ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఒక మంచి మీటింగ్ ఇది. ఇదే మీటింగ్ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి జరగాల్సిన నేను మన కింద స్థాయి డాక్టర్స్కి అండ్ అధికారులకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. Thank you. కూడా ఈ మీటింగ్లోనే పర్మిషన్ ఇచ్చాం. సో ఏదైనా ఎవరైనా కానీ పేషెంట్ ఇక్కడ వస్తే మీరు కూడా అందరికీ దయచేసి మీడియా మిత్రుల తరఫున అందరికీ చెప్పండి, ఒకవేళ పేషెంట్ ఇక్కడ వస్తే doctors are ready, specialist are ready, మనకి అంత ఎక్విప్మెంట్ కూడా రెడీ. ఏదైనా ఉంటే డెఫినెట్గా we are also ready to take it forward. ఇది కాకుండా పొద్దున కొన్ని ల్యాండ్స్ మనం ఇన్స్పెక్షన్ చేసాం. దీంట్లో అసైన్డ్ భూమి కొంత ఉంది, కొంత ఇరిగేషన్ అంటే వంశధార ట్యాంక్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి, కొన్ని మన గవర్నమెంట్ ల్యాండ్సే కొన్ని ఉన్నాయి, కొన్ని ఈ హరిపురంలో మన కొండలు తవ్వేశారు. సో దీని మీద ముందు నుంచి ఆ ఇష్యూస్ నడుస్తున్నాయి. బట్ కానీ ఈ రోజు పక్కా ప్రణాళికతో ఈ రోజునే కొన్ని యాక్షన్స్ చేయడం, ఎక్కడైనా ఈ government land, government property theft జరిగింది, అది ఇమీడియట్లీ కేసు కట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇది కాకుండా తహసీల్దార్ రూల్ ప్రకారమే ఎక్కడైనా నోటీస్ ఇవ్వాలంటే నోటీస్ ఇవ్వమని చెప్పాం. మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ నుంచి ఎక్కడైనా అన్ఆథరైజ్డ్ లేఅవుట్ ఉంది అంటే ఇమీడియట్లీ వెళ్ళి డెమాలిష్ చేయమని, అది కూడా రూల్ ప్రకారమే అది కూడా చేయమని చెప్పాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఆ ల్యాండ్ ఎలా కాపాడాలి, ఆ ట్యాంక్ ఎలా కాపాడాలి, అది కూడా ట్రెంచ్ ఎక్కడెక్కడ కొట్టాలి, అది కూడా ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి కూడా ఇవ్వమని చెప్పాం. ఇది కాకుండా రెవెన్యూ ఇష్యూస్ మీద అండ్ మున్సిపల్ ఇష్యూస్ మీద మన తహసీల్దార్ ఆఫీస్లో ఈరోజు మేడం ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా మనం డిస్కస్ చేసాం. మరి ముఖ్యంగా ఎక్కడైనా ఈ కన్స్ట్రక్షన్స్ యాక్టివిటీ జరిగింది, దీనికి పర్మిషన్స్ ఎలా తీసుకోవాలి, గ్రావెల్ పర్మిషన్ ఎలా తీసుకోవాలి, దీనికి ఒక వివరంగా అందరికీ చెప్పడం జరిగింది మైన్స్ డిపార్ట్మెంట్ తరఫున. ఇది కాకుండా ఎక్కడైనా ఇంకా ఈ భూమి కబ్జా కానీ లేకపోతే భూమి మనకి వేరే ప్రాజెక్ట్స్కి ఇవ్వాలి, ఆ ఫైల్స్ ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి అంటే for example centre of excellence, మనకి క్యాష్యూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మనకి రావాలి, మందస ఏరియాలో ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సెరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి ల్యాండ్ వెళ్ళాలి, అది కూడా నేను పైన ఒకసారి ఫాలోఅప్ చేస్తాను. ఇలాంటి వివిధ ప్రాజెక్ట్స్కి మనకి కేవీ పలాసకి మనం అలాగే ల్యాండ్ మనం తీసుకొచ్చాం. సో ఇలాంటి వివిధ ప్రాజెక్ట్స్కి పైన ఎక్కడెక్కడ పెండింగ్ ఉంది నేను స్వయంగా చెప్తాను, ఆనరబుల్ మినిస్టర్ సార్ ద్వారా కూడా పైన చెప్పిస్తాను. ఇది కాకుండా మన మున్సిపల్ ఏరియాలో వాటర్ సమస్య లాస్ట్ ఇయర్ ఉండేది, ఈ ఇయర్ మళ్ళీ కొద్దిగా స్టార్ట్ అయింది. సో ఆ సమస్య కూడా రాకుండా కొత్త పైప్ లైన్ ఎక్కడైనా వేయడం, పాత పైప్ లైన్ రిపేర్ చేయడం, ఇవన్నీ సమీక్ష మనం ఆ మీటింగ్లో కూడా మనం డిసిజన్ మనం తీసుకున్నాం. దీని మీద ఒక ఫాలోఅప్ రిపోర్ట్ ఒక 2 వీక్స్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి అడగడం కూడా జరిగింది. దీని ప్రకారమే మనం ఫర్దర్ ఇంకా యాక్షన్ తీసుకోవాలి. Thank you.